బెదరేసేసి నాలుగు జైళ్ళలో పెట్టారా, వాళ్ళని వేధించారా, హెరాస్ చేశారు.
హ్మ్.
చేసేటప్పటికి మీరు ఏం చెప్తే అది చేస్తాం సార్ అంటారు కదా.
హ్మ్.
అప్పుడు వీళ్ళే ఒక కాగితం రాసేసి అది లీగల్గా అదేదో లీగల్ టీం ఢిల్లీలో కూర్చుని చేస్తున్నట్టు అంటే ప్రిపరేషన్ అంతా వాళ్ళు రాసిస్తారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
దాని మీద వీళ్ళతో సంతకం అదే అది 161 స్టేట్మెంట్ అంటారు.
హ్మ్.
లేదా వీళ్ళకి ఎలాగ మాట్లాడాలో వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి జడ్జి గారి దగ్గర తీసుకెళ్ళి 164 స్టేట్మెంట్ తీసుకొస్తారు. It can be challenged దాన్ని కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆధారంగా తప్పించి డబ్బులు పట్టుకోలేదు అన్నారని వెళ్ళి ఎక్కడో కేసిరెడ్డిది అని చెప్పేసి 11 కోట్లు అన్నారు, తీరా చూస్తే అది నా సంబంధమే లేదు పొమ్మన్నాడు.
హ్మ్. ఆ! 11 కోట్లు. హ్మ్. హ్మ్.
ఫైనల్గా వీళ్ళు ఏం పట్టుకున్నారా అంటే, లేదా మేము పేపర్లో రాసాం, మా ఈనాడు జ్యోతిలో రాశారు కూడా బంగారం కొనేసుకున్నారంట, మా ఈనాడు జ్యోతిలో రాశాం కాబట్టి డబ్బులు ఎలక్షన్ ఖర్చు పెట్టేశారంట, మా ఈనాడు జ్యోతిలో రాశాం కాబట్టి 100 బోగస్ కంపెనీలు పెట్టేశారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిట్లో నీకు తెలీదా చదువు, ఈనాడు జ్యోతి చదువాయా నీకు తెలుసు, సాక్షి వాడిని నమ్మబాక అంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే దబాయించేసి నడుపుతుంటారు.
హ్మ్.
అది
హ్మ్. ఈ కేసులో చెవిరెడ్డి గారి మీద ఏమన్నా బలంగా ఉన్నాయా సాక్ష్యాలు? అందుకే ఆయన బయట రాలేకపోతున్నారు.
ఏం లేదు.
హ్మ్.
చెవిరెడ్డిది ఏంటంటే వీళ్ళు చూపెట్టేది గతంలో ఇన్ని కేసులు ఉన్నాయి అని చూపెడతారు.
హ్మ్.
ఇంకోటి అతని బిహేవియర్
అంటే ఆయన డ్రైవర్, ఆయన పిఏ వాళ్ళు కూడా.
అది కూడా ఏం పట్టుకోలేదు కదా, వాళ్ళు చెప్పారన్న పాయింట్ మీదనే అతన్ని అరెస్ట్ చేసింది.
హ్మ్. హ్మ్. అవును. వాళ్ళ వాంగ్మూలాలు.
కానీ ఎందుకని మోహిత్ రెడ్డిది ఇప్పటి వరకు అరెస్ట్ ఒప్పుకోవట్లేదు కోర్టు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందస్తు బెయిల్ కంటిన్యూ అవుతానే ఉంది కదా.
హ్మ్.
రెండవది చెవిరెడ్డికి సంబంధించి ఏ ఆధారం చూపించారు వాళ్ళు?
హ్మ్.
లేదు. అతను కూడా రేపు మాపో మళ్ళీ వదిలిపెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏముండదు, ఇంకొక 2 నెలలు 3 నెలలు పోతే వీళ్ళందరూ బయటకు వచ్చేస్తారు. ఇంకెవరినన్నా అందులో పెడదామా ఏంటనేది చూస్తున్నారు వాళ్ళు.
హ్మ్. అంటే మళ్ళీ అవసరమైనప్పుడు వాడతారేమో.
అట్లా
ఏదైనా టాపిక్ డైవర్షన్ వచ్చినప్పుడు ఒక్కసారిగా ఈ కేసు పైకి లేత్తది.
ఇంకేదో.